Hi hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. So ముందుగా అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. మా ఇంట్లో ధనత్రయోదశి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించేస్తాను, చూసేయండి. మా మమ్మీ అయితే పూజకి అన్ని రెడీ చేసేసుకుంటున్నారు. బియ్యం, ఉప్పు, కందిపప్పు అలాగా ధనధాన్యాలు పెట్టుకుంటారు కదా. సో ఇంకా ఇలా చిన్న చిన్న కప్పులు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, ఇంకా మనం మా మమ్మీ అయితే కొంచెం సర్దుకుపోయిద్దండి. అవి కావాలి, అదే కావాలి, ఇదే కావాలని పట్టుకొని కూర్చోదు. అందుకని ఇంకా ఆమె సర్దు ఉన్న దాంట్లోనే సర్దుకుపోయి దేవుడి దగ్గర పెట్టుకుంది. ఇంకా కల్లుప్పు మీద అలా మనం చిన్న క్లాత్ కానీ అలా పేపర్ ముక్కని పెట్టాలి, లేదంటే నెగిటివ్ అనేది పీల్చేసిద్ది. సో అది మనం వాడలేం మళ్ళీ తర్వాత. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవికి అయితే పచ్చకర్పూరం, జవాది పౌడర్ అన్ని యాడ్ చేసేసారు. ఇంకా దీపారాధనకైతే ఇలాగా ఒక ప్రమిద, పెద్ద ప్రమిద తీసుకొని దాంట్లో అయితే అమ్మ ఒత్తులు వేసేసి దీపారాధన చేసేసుకుంటారు. మనకి ఉన్నంతలో మనకి వీలైనంతలోనే చేసుకోవాలి అని మా అమ్మగారు చెప్తారండి. మనకి ఉన్నంతలో చేసుకోవాలి, లేదా సదురుకుపోవాలి కానీ అది కాదు ఇది కాదు పట్టుకొని కూర్చోకూడదు అని చెప్పారు మా అమ్మగారు అయితే. ఇంక ఇలా దక్షిణామూర్తి పటాన్ని అయితే పెట్టేసుకొని ఇంకా లక్ష్మీ కుబేర వినాయకుడిని ఇలాగ డబ్బు కలసాన్ని, బియ్యం, రాగి చెంబులు బియ్యం పెట్టారు కదా, అలాగా పెట్టుకున్న ధనధాన్యాలన్నీ పెట్టేసుకుంటున్నారు. ఇంకా కామాక్షి దీపం కూడా పెట్టుకున్నారు దీపారాధన చేసుకోవడానికి. అసలు ధనత్రయోదశి యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందామా అండి. పూర్వకాలం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేయు సమయంలో ఆ పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మి జన్మించింది కదా. సో అంతేకాదండి, సంపదలు ప్రసాదించే కల్పవృక్షం కామధేనువు, దేవ దేవవైద్యుడు ధన్వంతరి కూడా శ్రీ మహాలక్ష్మితో పాటే జన్మించారట. ఆ రోజు అశ్వయుజ కృష్ణ త్రయోదశి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఎంత చదువు చదివినా ఎన్ని తెలివితేటలు ఉన్నా జీవితం శూన్యం కదా. అందుకే సర్వ సంపద ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సర్వమానవాళి ఈ రోజున శ్రీ మహాలక్ష్మి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె ఆశీస్సులు అందుకుంటారు. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైన ఈ అశ్వయుజ కృష్ణ త్రయోదశిని కూడా ధన త్రయోదశి అంటారంటండి. మరియు ధనానికి అధినాయకుడైన ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు కల సిరులకు, అష్టైశ్వర్యాలకు, నవనిధులకు, సుఖ సంతోషాలకు అధినాయకురాలైన ధనలక్ష్మిని ధనత్రయోదశి నాడు ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ విశిష్టమైన పర్వదినం నాడు మనం ఏ భావనతో ఉంటామో అదే భావం సంవత్సరమంతా కొనసాగుతుందని నమ్మకం అంటండి. లక్ష్మీదేవి ధనప్రదాతగా ఆవిష్కరమైన రోజు కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దీంతో ఏడాది పొడవునా తమకు ధనలక్ష్మి కృపా కటాక్షాలు చేకూరుతాయని విశ్వసిస్తారంటండి. అలాగే ఈ పర్వదినం నాడు ఇతరులకు రుణాలను ఇవ్వకపోవడం, వృధా ఖర్చులు చేయకపోవడం వంటివి కూడా సంప్రదాయంగా భావిస్తారంటండి. పరిపూ ఇక్కడ ఇంకోటి ఉందండి, ఏమిటంటారు, మా మమ్మీ అయితే చాలా అంటే చాలా ఆనందపడింది. అదేమిటంటే, సో మా డాడీ కూడా కరెక్ట్ మా మమ్మీ పూజ చేసే టైంకి అయితే పని చేసేసుకొని వచ్చేసారు. పని త్వరగా అయిపోయింది ఆ రోజు ఈ రోజున. సో ఇంకా మా డాడీ కూడా పూజలో పాల్గొన్నారు. ఇంకా మా మమ్మీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంక ఇద్దరు కలిసి ఆ దక్షిణామూర్తికి, ధన్వంతరికి, లక్ష్మీ కుబేరులకి పూజ చేసేసుకున్నారండి చక్కగా.
ఈ రోజున ఇదే కాకుండా ఇంకో విశిష్టత అంటండి, పరిపూర్ణ ఆయు కోసం యమధర్మరాజును ధనత్రయోదశి నాడు పూజిస్తారంట. అది ఎలాగంటే ఈ రోజు ఆ రోజున మనం సూర్యాస్తమయ సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగిస్తారంటండి. వీటిని యమదీపాలుగా పేర్కొంటారంట వాటిని. యముడు దక్షిణ దిక్కుకు అధిపతి కాబట్టి ఇంటి ఆవరణలో దక్షిణ వైపున ధాన్యపు రాశి మీద దీపాన్ని వెలిగిస్తారు. ఈ యమదీపం వల్ల సమవర్తి అయిన యముడు శాంతి చెంది అకాల మృత్యువును దరిచేరనీయడని ప్రతీతి అంట శాస్త్రం కూడా చెప్తుందండి. సో ఇది అందరు చేస్తారో లేదో తెలియదు కానీ జస్ట్ మీతో ఈ స్టోరీని అయితే షేర్ చేస్తున్నానండి. నాకు తెలిసినంతలో నేను మీతో షేర్ చేసుకున్నాను అండి. ఇందులో ఏమన్నా మిస్టేక్స్ నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను ఇంకా మీ దగ్గర నుంచి, ఓకేనా? సో అదే కాకుండా ఇంకో విశిష్ట ఇంకోటి ఏమిటంటే విష్ణుమూర్తి అనేక అవతారాల్లో ధన్వంతరి స్వరూపం కూడా ఒకటంటండి. ధనత్రయోదశి నాడే ధన్వంతరి క్షీరసాగర మథన సందర్భంలో అమృత కలశంతో ఉద్భవించాడంటారు. శ్రీహరి ఆయనకు జలుడు అని నామకరణం అయితే చేసేసాడంట. ఆరోగ్యంగా జీవించడానికి ఉపయుక్తమైన ఆయుర్వేదానికి ధన్వంతరిని అధిపతిగా నియమించారని చెప్తాంది శాస్త్రం. సో సప్త ధాతువుల్లో బంగారానికి వైద్యపరమైన శ్రేష్టత అధికంగా ఉందని, స్వర్ణ భస్మ సేవనం వల్ల మనిషి జీవన కాలాన్ని పెంపొందించుకోవచ్చని ధన్వంతరిని వెల్లడించారు. సో ధనత్రయోదశికి బంగారానికి అవినాభావ సంబంధం ఏర్పడడానికి ఇది కూడా ఒక కారణంగా చెప్తారండి. సో మనకి ఈ ధన్వంతరిని అయితే ఉత్తర భారతదేశంలో అయితే ఎక్కువ చేసుకుంటారంటండి. కొన్ని ప్రాంతాల్లో వారణాసి, తమిళనాడు, శ్రీరంగం, కేరళలో అష్ట ధన్వంతరి ఆలయాల్లో ధన్వంతరిని ధనత్రయోదశి నాడు విశేషంగా ఆరాధిస్తారంటండోయ్. సో మనం కూడా మనకి తెలిసిన విధంగా, మనకి తెలిసినంతలో, మనకి ఉన్నంతలో సో ఈ పూజని ధనత్రయోదశి నాడు నుంచి పూజను చేసుకోవడం చాలా అంటే చాలా మంచిదండి. మన దగ్గర ఉన్న ధనధాన్యాలు పెట్టుకొని అవి ఇంకా ఇంకా ఎక్కువ రెట్టింపు అవ్వాలని ఆ దేవుడు నమస్కరించుకుందామండి. సో మనం ఈ ధనత్రయోదశి పూజని ఎప్పుడు చేసుకోవాలో తెలుసా అండి? సో తెలియకపోతే చెప్తున్నాను, చూసి వినేసేయండి. అంటే సాయం సమయంలో ప్రదోష వేళలో చేస్తారండి. సూర్యాస్తం అయిన తర్వాత మనం ఈ ధనత్రయోదశి నాడు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి పూజనైతే. సాయంత్రం పూట చేసుకోవాలండి. మనకి ఇక్కడ నుంచి దీపాలు స్టార్ట్ అవుతుంది కాబట్టి హ్యాపీ దివాళీ టు ఎవ్రీవన్. అందరి జీవితాల్లో చీకటి పొరలు తొలగిపోయి వెలుగు కాంతులు నిలవాలని కోరుకుంటున్నాను. ఆ దక్షిణామూర్తి ధన్వంతరి లక్ష్మీ కుబేరుని కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ తరపు నుంచి కూడా నేను కోరుకుంటున్నానండి. అందరికీ ఆరోగ్యం, ఆయుష్, ఆరోగ్యం, అష్టైశ్వర్యం ప్రసాదించమని. సో నేను చెప్పిన ఈ ధనత్రయోదశి యొక్క విశిష్టత మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కామెంట్ చేయండి. మా పూజా విధానం ఎలా ఉందో చూసి కూడా కామెంట్ చేయండి, మేము చేసుకున్న పూజ. సో ఇంక ఇక్కడైతే ఫైనల్ గా మా డాడీ పూజ, మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేస్తారు. సో ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసేసారు. సో చూసారా, ఎంత చిన్న గుడ్లో అయినా మనం చక్కగా చేసుకుంటే చూడముచ్చటగా ఉండిద్ది. ఎంత పెద్దగా ఉన్నా అంత కాంతిగా అనిపించదు, కానీ చిన్న గూటిలో చాలా అంటే చాలా నిండుగా అనిపించిద్ది. సో మాది మాకేంటంటే మాకు ఉన్న పాత ఇల్లు రేకుల షెడ్లు ఇల్లు చిన్న గూడే దేవుడి గుడి, అక్కడ అలానే వచ్చింది. ఇప్పుడు అద్దెంటికి వచ్చినా కానీ ఇక్కడే చిన్న గూటి వచ్చింది. But anyway no problem.
చూడ్డానికి కొంచెం నిండుగుంది కదా, అందంగా చూడముచ్చటగుంది కదా, అందుకే అన్నా నో ప్రాబ్లం అని. ఇంకా మనం చక్కగా దేవుణ్ణి అలంకరించేసుకొని, దీపారాధన చేసేసుకొని, అలా ధనధాన్యాలు పెట్టేసేసుకొని అండ్ మనకి తోచిన విధంగా ప్రసాదం చేసుకోవచ్చు. ప్రసాదాలు కానీ ప్రసాదాలు చేసుకోవచ్చు. సో మనం ఉన్నంత చేసుకోవాలి కాబట్టి మేమైతే తాంబూలం అని తాంబూలం పెట్టేసిందమ్మ. తాంబూలం, పాలు, బెల్లం ముక్క పెట్టేసేసారు. సో ఏదైనా దేవుడు తీసుకోకుండా ఉంటాడా? స్వీకరిస్తాడు కదండి. దేవుడికి కూడా మనకి ఉన్నంత కాకుండా అతికి మించేస్తే ఇష్టం ఉండదంటండి. ఏమో నాకు పెద్దలు చెప్పారు, ఇట్లాగా ఉన్నంతలో చేసుకోవాలి, అతికి మించేస్తే దేవుడికి కూడా ఇష్టం ఉండదు, స్వీకరించని. సో అందుకే మనం ఎప్పుడు మనకు ఉన్నంతలోనే చేసుకుంటూ పోవాలి. అండ్ వీలైతే దానం చెయ్యాలి. దానం ఎంత చేస్తే అంత మంచిది. లవ్ you all. మళ్ళీ మరో మంచి వీడియో ముందుకు వస్తా. అంతవరకు take care, bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే కామెంట్ చేయండి.